ఒక ఊరిలో ఒక తోడేలు గ్రామ ప్రాంతంలో నడుస్తుంది. దానికి నేల మీద పడివేసిన గొర్రె చర్మం కనిపించింది. అది వెంటనే, నేను ఈ చర్మాన్ని ధరించి గొర్రెల మందలో కలిసిపోతాను. గొర్రెల కాపరి నన్ను అనుమానించడు. రాత్రి నేను ఒక బలిష్టమైన గొర్రెను చంపి నాతో తీసుకువెళ్తాను అని అనుకున్నాడు. తోడేలు గొర్రె చర్మాన్ని కప్పుకొని గొర్రెల మందలో కలిసిపోయింది. అది ఊహించుకున్నట్లే గొర్రెల కాపరి దాన్ని గొర్రెగానే భావించాడు. దాన్ని కూడా మిగిలిన గొర్రెల మందలో కలిపి గొర్రెశాలలో మూసేశాడు. తోడేలు రాత్రి కోసం కాచుకొని ఉంది.